హాయ్, హలో, నమస్తే అండి. భయ్యా, ఈ మార్చి నెల మొత్తం కూడా ఇన్ని సినిమాలు రిలీజ్ కాబోతున్నాయి. అవి ఏమిటి అంటే ఆపరేషన్ వాలంటైన్స్ వరుణ్ తేజ్ సినిమా మార్చి ఒకటిన అయితే విడుదల కాబోతా ఉంది. ఇక గోపీచంద్ సినిమా భీమా, ఈ భీమా సినిమా కూడా మార్చి ఎనిమిదిన శివరాత్రి సందర్భంగా విడుదల కాబోతా ఉంది. ఇక రామ్ పోతినేని హీరోగా డబుల్ ఇస్మార్ట్ ఈ సినిమా కూడా మార్చి ఎనిమిదిన విడుదల కాబోతా ఉంది. ఇక విశ్వక్సేన గామి ఈ సినిమా కూడా మార్చి ఎనిమిదిన విడుదల కాబోతా ఉంది. ఇక్కడ ట్విస్ట్ ఏమిటంటే గోపీచంద్, రామ్ పోతినేని, విశ్వక్సేన్ ఈ ముగ్గురు ఈ ముగ్గురిది వస్తున్న సినిమాలు కూడా మార్చి ఎనిమిదిన శివరాత్రికి పోటీ పడుతున్నాయి. ఇందులో ఏ ఒక్కరు కూడా ఇంకా డేట్లు చేర్పులు మార్పులు చేయలేదు. సో ఈ మూడు సినిమాలు గాన అలాగే రిలీజ్ అవుతాయి గాన ఏ సినిమా హిట్ అవుతుందో కూడా, ఏ సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అవుతుందో కూడా వెయిట్ చేయాల్సి చూడాల్సి వస్తుందన్నమాట. సో అంత ఇంట్రెస్టింగ్గా ఉంటుందన్నమాట ఈ మొత్తానికి. అయితే ఈ ఇప్పుడున్న ఈ మార్చి మొత్తానికి కూడా ఇన్ని సినిమాల తర్వాత ఎండింగ్లో డీజే టిల్లు టూ, ఇంకా సిద్ధ జొన్నలగడ్డి Jonnalagadda Siddhu Jonnalagadda sorry D J Tillu two cinema కూడా మార్చి ఇరవై తొమ్మిదిన రిలీజ్ కాబోతోంది. సో మొత్తానికి ఐదు సినిమాలు వస్తున్నాయన్నమాట ఈ మార్చి నెల మొత్తానికి కూడా. ఈ నెల మొత్తం కూడా విడుదల కాబోతున్నాయి ఇన్ని సినిమాలు. అయితే దీంట్లో ట్విస్ట్ ఏమిటంటే ఇన్ని సినిమాల్లో ఏ సినిమా బిగ్గెస్ట్ హిట్ అవుతుంది, ఏ సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అవుతుందో కూడా ఇక ఆ సినిమా ఆ సినిమాలో రిలీజ్ అయిన రోజు మాత్రమే అది ఏది హిట్ అవుతుందో ఏది పట్టు అవుతుందో కూడా మనం చెప్ చెప్పుకోగలుగుతాం. అయితే ఇక వెయిట్ చేసి చూడాల్సిందనమాట రిలీజ్ కోసం. సో థియేటర్లో వెళ్ళి మనం సినిమాలు చూసి సో ఏ సినిమా హిట్ అవుతుంది ఏంటి అనేది కూడా చూడాలన్నమాట. మొత్తానికి ఈ నాలుగు సినిమాలతో పాటు లాస్ట్ ఎండ్లో మాత్రము డీజే టిల్లు సిద్ధు రాబోతున్నాడు అనమాట. సో మొత్తానికైతే బాగానే ఉంది సినిమా మొత్తం కూడా ఇంట్రెస్టింగ్గానే ఉంటుంది. అయితే ఇక్కడ ఎవరు కూడా ఈ శివరాత్రికి వస్తున్న ఈ సినిమాలు ఎవరు కూడా తగ్గడం లేదు. సో మూడు సినిమాలు కూడా విడుదల చేయడానికి అన్ని రకాలుగా సిద్ధం చేసుకుంటున్నారన్నమాట మేకర్స్, మూవీ యూనిట్ మేకర్స్ అనమాట. చూద్దాం ఏ సినిమా ఇటో ఏ సినిమా స్టా అంటే ఆ డేట్ని చేంజ్ చేస్తారా లేదంటే ఇంకేమిటి ఎలా అనేసి ఇక వెయిట్ చేయాల్సిందనమాట. మొత్తానికి ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది అనమాట. సో మన తెలుగు సినిమాలే ఇన్ని సినిమాలు ఒకే నెలలో ఒకే ఫెస్టివల్లో ఇన్ని సినిమాలు పోటీ పడడం చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. చూద్దాం. సో ప్రతి ఒక్కరు కూడా వెళ్ళి థియేటర్లో చూసేద్దాం. నేనైతే కోరుకుంటున్నానండి ఇన్ని సినిమాలు అన్ని ఈ ఇప్పుడు వచ్చే ఈ ఐదు సినిమాలు కూడా హిట్ అవ్వాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే మన తెలుగు ఇండస్ట్రీ మన తెలుగు ఇండస్ట్రీలో ప్రతి హీరో కూడా మంచి బిగ్గెస్ట్ హిట్ అందుకొని మంచి మంచిగా మన తెలుగు సినిమాలు ఆడాలని కూడా కోరుకుంటున్నాను. Thank you. అదేవిధంగా చూద్దాం ఏ సినిమా హిట్ అవుతుందా, ఏ సినిమా పట్ అవుతుందా, ఏ సినిమా బిగ్గెస్ట్ హిట్ అవుతుందా, ఏ సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అవుతుందా, లేదంటే ఏ సినిమా యావరేజ్ అవుతుందా తెలుసుకోవాలన్నమాట. చూసేద్దాం, మొత్తానికి వెయిట్ చేయాలన్నమాట. ఇది అండి ఈ సినిమాలు అయితే మాత్రం రిలీజ్ కాబోతుందన్నమాట. మొత్తానికి ఇన్ని సినిమాలు రిలీజ్ అవుతా ఉన్నాయి. ఈ ఇన్ని సినిమాల్లో ఏ సినిమా మీకు నచ్చుతుందో కామెంట్ చేసేయండి, ఏ సినిమా హిట్ అవుతుందో కూడా కామెంట్ చేసేయండి. మరిన్ని లేటెస్ట్ ఇంట్రెస్టింగ్ అప్డేట్తో మరిన్ని అప్డేట్స్తో మీ ముందుకు వస్తూ ఉంటాను. అంతవరకు బాబాయ్, thank you, thank you so much.